హంసలాంటి మోకమైన అల్లు తినవి బామ, హంసలాంటి మోకమైన. ఆయన ఏమి లేదు తినవిన బామ, తినడానికి తిండి లేక తినవిన, కట్టవస్త్రం లేక తినవినవా, పెట్టడానికి సొమ్ములు లేక రంది వేనో బామా. అటువంటి ధనానికి దండిత్రి మంత్రం మనం కాశీ గల్లాలు ఢిల్లీ దాకా భూములు కలిగి వైకుంఠం కలిగి ఉన్నది. ఎడ్డు గులం గోపురాలు మక్కలు మాలాలు మాలేడే పుష్పరాగాలి అరుణ మరుణ భూషణాలు మాల మీద మాలు మాల కింద చూలు వారం కలిగి ఉన్నది. ఎలా రాజ్యాలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, ఏటి మీద ఎడ్ల మంద పాడి మీద బర్ల మంద ఎంతో కలిగి ఉన్నాయమ్మా. బామా నాదే రక్తము.
ఆయన ఏమాత్రం ఇష్టం అనిపించలేనా?
నువ్వు భార్య కాదా, నేను భర్తను కాదా? మీద చెయ్యక చెయ్యి చేతనే మాత్రం ఇష్టం అనిపించలేదా?
ఇష్టమైతేనో ఇష్టమైందనో, ఒకవేళ ఇష్టం కాకపోతే నీ ఊళ్ళో స్థలానికి తోలిపోతా.
ఇష్టమైతే నువ్వు ఇష్టమైందాను, ఒకవేళ ఇష్టం కాకపోతే నీ ఊళ్ళో
అది కాదు అక్కన్నాడు అదన్నా దేవుని లెక్కున్నాడు. నీ పిల్ల కోసానికే వచ్చిండు.
లేకపోతే మొలిగించాడు అయినా కానీ ఇద్దాం ఫస్ట్ ముత్యాలకి ఇద్దాం ఫస్ట్.
ఇచ్చాది ముచ్చన్నకే.
నీకు ఆపద ఎక్కువ ఉంది, నీ బాధ్యత ధనం. ఇగో నా పిల్లాన్ని నీ చేతిలో పెడతా, దాచుకోపోయి దాచుకోపో.
అయిపోయింది.
రామ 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 రామ
నీకేందే నీ పానం అవుతలేదు, ఏమో దగ్గర పడ్డది పానం ఏమో లేస్తాను.
ఆహా.
మీరు మన్ని అయ్యా
అంటే తెల్లారిదాకా మరి కథ ఉత్తనేనా?
ఆవురా అన్ని నడపండి ఆగు. అదన్నా ముందు చేస్తారా ఆగురా.
దేవి బామా
రాజా
నాదా
అప్పటికొప్పటి గంటలు నాదా. భర్త కట్టమత్తే భార్య అన్నారు, భార్య కట్టమత్తే భర్త అన్నారు, సతి కాపదతే పతి అన్నారు, పతి కాపదతే సతి అన్నారు నాదా. భార్య భర్త ఒకడైతే బ్రహ్మలోకం ఎత్తునన్నారు నాదా. సతి పురుషులు ఒకడైతే సరగలోకం ఎత్తునన్నారు. బామ ఎందుకు చిన్నమైన వంటివి? నా బాధ నీతోడు తప్ప ఎవరితోడు చెప్పుకుంటారు కదా. నాదా నందివర్ధన రాజు అయ్యా. నాదన ప్రాణనాద ఓ నాదా, నాదన ప్రాణనాద ఓ నాదా, నాదా నందివర్ధన మహారాజా.
చిన్నవోలే
ఎన్నో కలిగి ఉన్నాయి, కట్టుకోని విలువలు ఎన్నో కలిగి ఉన్నాయా. ఎండి బంగారం అంతా మనకున్నది, లేదయ్యా మనకున్నదా. నాదన ప్రాణనాద ఓ నాదా, ఇంటి మీద ఎట్ట వల్ల మనకున్నదే, వాటి మీద
బర్లమంతా మనకున్నది
ఎక్క గుర్రాలు ఉండే
ఉండే ఓనాదా
రాజ్యాలు ఉండే మనకున్నాయా, కట్టుకోను వనములెన్నో కలిగి ఉన్నాయా.
మనకున్నాయి. నాదారుణాలు మరణాలు అఖండ పూజనాలు టెంపుల్ మాణిక్యాలు పుష్పరాగాలతో దర్విలెన్నో ఉన్నాయి. మనకు కోట్లాది కల్లా కలిగి ఉన్నదా కొడుకు సంతానం వల్ల లేపాయనా అచ్చ సంపాదన ఉండే ప్రాణాదా ఆడపిల్లల సంతులే పాయనా ఆడు కొమ్ములు ప్రాణాదా అంతగాన వచ్చినదా మంతారం అంటే లంగైనా దొంగైనా కొడుకు ఉంటే అర్థ తిరిగి మన కొడుకు నాయన తిన్నవారి కడుగుతే తినకున్నా తిన్నంత తీరైతది.
పయనా
తినకున్న తిన్నంత
బిడ్డ ఉంటే చిన్ననాడు చిన్నది మన బిడ్డ పెరిగంగా పెద్దది ఆడబిడ్డ. అయ్యా మొగోనికొక్కడే వంశం ఒకటే గోత్రం, ఆడదానికి రెండు వంశాలు రెండు గోత్రాలే.
బామా
ఆడదానికి రెండు వంశాలు ఎట్లా రెండు గోత్రాలు ఎట్టమంటే పుట్టిన కాడికెళ్ళి ఆడది అవగారు వంశం పోతే అవగారు గోత్రం ఉద్ధరిస్తారు. పెరిగి పెద్ద అయినాక పెళ్లి చేస్తే మెడలోన మంగళ్యం మడ్డ కాడికెళ్ళి ఆడది అత్తగారు వంశం పోతుంది నాదా అత్తగారు గోత్రం ఉద్ధరిస్తారు. ఓ కాడ ఉడుతుంది ఓ కాడ చచ్చిపోదు సమాధైతుంది ఆడిది నాదా. మనకు ఏటిదో గుడ్డిదో బిడ్డ ఉంటే రేపు రేపు అడగల్లా ఓ నాదా
రేపు
మనగరవలకు అయి ప్రాణాలు నాదా. అందుకే అంటారు నాదో మానవ జీవితం అంటే మనమ సిద్ధంగానే నాదా. కరెంటు బుగ్గ ఎలాంటిదో మానవ జీవితం ఎలాంటిది నాదా. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయి తెలియదు, ఈ బంధుల జీవి ఎప్పుడు బంధువు జరిగేది ఎవరికి తెలియదు నాదా.
బామా
కాడు రమ్మల్ల నాడు ఊరు రమ్మల్ల నాడు నాదా
అరే
మన కరవలకు అయి మన ప్రాణం పోతనే నాదా.
మనకెట్టిదో గుడ్డిదో మనకొక బిడ్డుంటే నాదా, సర్కారు పైకి ఆగది, సావు ఆగది నాదా. ఇక్కడ చచ్చిపోయిన మతలా మా అత్తగారింటికాడున్న బిడ్డకి ఏర్పాటైతే ఏ బిడ్డకు దుఃఖం ఆగునే నాదో, ఏ బిడ్డకు బాధాగునే అయ్యా.
బామా
మొన్న మా అయ్య మంచిగానే ఉండే, మా నాయన ఎట్లా చచ్చిపోయిందని ఈ చేతులున్న పని
చేతులున్నా పారే, చేతులున్నా పారే, చేతులు పెట్టి
పెట్టి తలుపు తాళ
మనగా
తలుపుతారా
కనుకో
చేతులు
అంటానే బిడ్డ
బిడ్డ
తలమోదుకుండా
తలమూదుకుంటా
అది అరదుకుంటా
కుంటా
తలెత్తుకుంటా ఏడవోతివి నానా, ఎక్కడున్నావు బాబాని?
ఏడబోతివి నానా, ఎక్కడున్నావు పాపాని? కోతి పిల్లల బిడ్డ గిద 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 ఇంటి గురికి వచ్చే వరకు ఆ గిట్ట శివమై అయి ఉన్ననాడు ఉన్ననాడు మందిని వాపుకుంటా మందిని వాపుకుంటా బిడ్డ
బామా
గిద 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 ఉరికత్తి మొఖం మీది బట్ట తీసి బిడ్డ మొఖమున మొఖం పెట్టి ఓ నాన్న రావే నాన్న,
నాన్నరావే నానా,
నాన్న రావే నాన్న,
నానా
నాన్నరావే నానా,
నీ బిడ్డ నచ్చిన బాబు
బిడ్డ నచ్చిన బాబు ఆ నానా,
ఆ గిట్ల నాన్న నీకు నిద్ర పట్టినాదా
నిద్రపట్టి నాదా,
నాన్న రావే నాన్న,
నా
నాన్నరావే నానా,
ఓ నాయనా నేనచ్చినాడు కళ్ళ పండుగోలరా అయ్యా. గిద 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 ఉరికొచ్చి కాళ్ళకు నీళ్ళిచ్చి ఆమె కట్టబడిగేటోనివే బాబో, నా సుఖమడిగేటోనివి నాయనా ఎక్కడ పోతివని బిడ్డ.
మామా
ఆ బిడ్డకి ఏం పెట్టినవో, ఏం పోసినవో, ఏ సీర తెచ్చినవో, ఏ రైగ పట్టించినవో, గన్ని ముచ్చట్లు ఆడ ఇళ్ళలు మళ్ళిచ్చుకుంటూ ఏడితే సచ్చిన మన జీవి సరగవంతు నాదా. అందుకే అంటారు నాదా, కావాళ్ళు మోసేది కొడుకులు, కన్నీళ్ళు తీసేది బిడ్డలు. లంగో దొంగ కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడిదో బిడ్డ ఉండాలంటారు నాదో.
నానా.
గండు చిన్న సమ్మయ్య.
గండువారి సంస్థానము చిన్న సమ్మయ్య ఆ తల్లి రాధమ్మ కనుక్కున్నది, నాకిద్దరు కొడుకులని, నాకిద్దరు కొడుకులని గా తండ్రి సమ్మయ్య, గా తల్లి రాధవా, రామలక్ష్మణులే రాగో, నాకిద్దరు కొడుకులని అయినా తాము చేసి కానీ కట్టము ఏది కొడుకులా చదువుకునే బిడ్డల చదువుకునే నాకిద్దరు బిడ్డలని నాకిద్దరు కొడుకులని కాకి నమ్మలేదు గద్దకు నమ్మలేదు
మల్లిదాది
కంటిలాగని బాబ రీతిగా కొడుకులను చదువుకున్నాడా. ఇద్దరు కొడుకులకు పెళ్లి చేసిండు, ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసిండు. నాకొక బిడ్డని నాకిద్దరు కొడుకులని
మల్లిదాది
నాకొక బిడ్డని
మల్లిదాది
అయినా కట్టము చేసి
మల్లిదాది
కానీ కట్టము చేసి
మల్లిదాది
పిల్లల చదువుకున్నాడా.
మల్లిదాది.
అరే వల్ల సమ్మయ్య ప్రాణం బొంగ ధనవాది కచ్చన డబ్బాది కచ్చన ఎండాది కచ్చన బంగారం అది కచ్చన. నా కొడుక రవీందరు బాపును పోతన్నా కొడుకా
మల్లిదాది
ఈతవాడి నా కొడుకు
మల్లిదాది
నీ రాకపోతే
మల్లిదాది
నా కొడుకు రాకపోయను
మల్లిదాది
తొగలా మీద
మల్లిదాది
నీ తొవ్వ చూసేది
మల్లిదాది
బాపును పోతన్నా కొడుకా
మల్లిదాది.
ఓ కొడుకా నాయనా కొడుకా సుధాకరు నువ్వు అయిన తోవ నాకు దొరికరా కొడుకా. మంచాల వండుకొని సమ్మయ్య ప్రాణం బొంగ చచ్చిపోయినా కా కొడుకు సుధాకరయ్యా కొడుకల్లా అది కట్టనా నువ్వేడా పోతివి కొడుకో నా కడుపున పుట్టినానా నా కళ్ళ ముందుగానే నీకు తవ్వ దొరికనా కొడుకా. అందుకే అంటారే అవ్వా కన్నోళ్ళు చచ్చిపోతే అరే కడుపున పుట్టినోళ్ళు అవ్వను మరిసిపోతారు అయ్యను మరిసిపోతారు. కానీ కడుపున పుట్టిన కొడుకు చచ్చిపోయిన బిడ్డ చచ్చిపోయిన కన్నోళ్ళు కాటపడదాకా కొడుకును మరవరే.
కొడుక సుధాకరు, నువ్వు నీ బిడ్డలు రా కొడుకు, వాళ్ళ అయ్యలేని పిల్లలు రా నాయనా, వాళ్ళ కట్టమేమి చూస్తివిరా కొడుకు, వాళ్ళ సుఖమేమి చూస్తివిరా సుధాకరు. వాళ్ళ అంగట కోతలు చేసి గాలికి తెగిన పతంగి చేసి పోతివా కొడుకు. నేను ఇన్ని రోజులు భూమి మీద ఉంటే నా చిన్న కొడుకు పిల్లలని వాళ్ళకి ఏ కట్టం వచ్చినా ఏ బాధ వచ్చినా రాని పిల్లలారని దగ్గర విడుచుకున్నారా కొడుకు. నేను తాతను పోతల్లనే బిడ్డ. ఓరి కొడుకా, పెద్ద కొడుక రవీందరు, నీ తమ్ముని పిల్లలు ఉంటాను రా కొడుకు. ఓ కోడలా రమాదేవి, నీ పిల్లలు నీకే కోరాలే. ఓరి కొడుక రవీందరు, నీ తమ్ముని పిల్లలు తక్కువ రాలేదు రా కొడుకు. రేపు రేపటి కల్లా వాళ్ళకి ఏదన్నా బాధ రా కొడుకా. నా తమ్ముని పిల్లలు అని దగ్గర తీసుకోరా నాయనా. వాళ్ళతోటి నాకే పని దూరం పెట్టి చూసరించకురా కొడుకో. నువ్వేమన్నా పనులు పొలాలు పట్టుకొని ఇంటికి వచ్చి నాడు తమ్ముని పిల్లలు ఎదురుగా వస్తే వాళ్ళకు పనులు ఇవ్వకుంటే పోతేరా కొడుకు. మా బాబు ఉండేది ఉంటే మాకు పనులు తెచ్చు, మా పెద్ద బాబు ఒకటి ఏ రెండు ఏ అని ఆ పిల్లలు గిదగిద గిదగిది ఇంట్లో కురికి రా కొడుకు. గోడకుల్ల పోటు కాడికెత్తి నాయనా సుధాకరు, మా పెద్ద బాబు పనులు ఇయ్యలేదే నాయన, నన్ను ఎవరి చేతులు పెట్టినవే బాబు, నన్ను అంగట్ట కోతలు ఎత్తివా నానా, గాలికి తగిన పతంగి ఎత్తివా అని అలా పిల్లలు ఎడతారు నా నాయన. ఓ కోడలా ఉమ్మవ్వా, నువ్వు ఒంటరి కోతివే బిడ్డ, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ. ఓ కోడలా ఉమ్మవ్వో, నీకెన్ని బాధలు వచ్చినా ఎంత కట్ట వచ్చినా నీ పిల్లలు చదువుకోవే బిడ్డ. నువ్వు దిక్కు వల్ల పచ్చివే, చెట్టు చెట్టు దీవున్నది, గుట్ట గుట్ట దీవున్నది, కానీ కోడలా ఉమ్మవ్వ నీకు దీవు లేదు. నీ మామనెళ్ళిపోతానే బిట్టు, నేను భూమి మీద నేను బిడ్డే, నా తమ్ముని పిల్లలు నా చిన్న కొడుకు పిల్లలు దగ్గర తీసుకునే మామను పోతల్లనే బిడ్డు. నీ కట్టం నేను చూడరాను, సుఖం నేను చూడరానమ్మా.
అందరూ రాత నీదో రాత అయింది బిడ్డ.
ఓ బిడ్డ, ఓ బిడ్డ విజయవ్వా, నీ బాపు నెల్లిపోతాననే బిడ్డు. ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే ఆడోళ్ళకి అమ్మగారింటి కాడ వైభోగమైన పండుగ. నీ బాబు నెల్లిపోతాననే బిడ్డు. నా చేతి అన్నం నీకు బాకీ లేదు, నీ చేతి అన్నం నాకు బాకీ లేదమ్మా.
ఓరి కొడుకా రవీందరు, కోడల రమాదేవి, ఓ చిన్న కోడల ఉమ్మవ్వ, అయ్యలేని నా బిడ్డరా కొడుకా. కొడుకా రవీందరు, ఆడోళ్ళకి అవ్వగారిల్లంటే దేవుని గుడి లాంటిదిరా కొడుకు. గుళ్ళే పోతే మనుషులకి ఎంత నిమ్మలమైతదు, అవ్వగారింటికి వచ్చిన బిడ్డలకు కంట నిమ్మలమైతుంది రా కొడుకా. మా చిన్నన్న చచ్చిపోతే మా పెద్దన్న లేడా, మా వదిన లేదా, మా చిన్న వదిన ఉమ్మవ్వ లేదని నా బిడ్డ విజయవ్వ, నేను మా వరకు చూసేస్తానని, మా తమ్ముడి పిల్లలు చూసేస్తానని, నా పెద్దన్న లేడా, నా వదిన లేదా, నా మరద లేదని నా బిడ్డ విజయవ్వ కొడుకు దువ్వాల లేసి మీ ఇంటికి వచ్చినాడు కొడుకు. మీరు మందలయ్యకుండా మీ ఇంట్లో మీరుంటే నా బిడ్డ విజయవ్వ మా యొక్కడు లేకపోతే మా పెద్దన్న మందలేయలేదు, మా వదిన మందలేయలేదు, మా చిన్న వదిన ఉమ్మమ్మ మందలేయలేదు అని నా బిడ్డ విజయమ్మ అయ్యనాదికి వచ్చి ఆ గిద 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 గిది ఇంటకు పోయి కోడకుల పోటు కాడికి వచ్చి, ఓ నాయనా సమ్మయ్యో, నీ కొడుకు మందలేయలేదు నాయన, నీ కోడళ్ళు మందలేయలేదు అని నా బిడ్డ విజయమ్మ ఆ పోటు ముందు పెట్టుకొని, తమ్ముని పోటు ముందు పెట్టుకొని నా బిడ్డ ఎడుతుందిరా. అత్తపోతే నా బిడ్డ నా కొడుకా, అత్తపోతే నా బిడ్డ విజయ, బుక్కెడు పువ్వాది నా కొడుకా. అందుకే అంటారు కొడుకో, ఆడళ్ళు వరము కోరుకుంటారు రా, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తున్నదాను, అమ్మగారి ఇల్లు కలిగి ఉన్నదాను. ఓ కోడలారా కోడలారా మాదేవి, ఓ కోడలా ఉమ్మవ్వ, మీ అవ్వ మీకే కోరారే, మీ అత్త రాదవ్వ మీకు తక్కువ రాలేదు బిడ్డలారా. మీరు అన్నం తింటంటే మీ అత్త రాదవ్వ ఆకలి యాకిట్ల కూర్చుంటది కానీ నాకు బుక్కెడు అన్నం పెట్టమని అడగదమ్మా. మీరు తినేది పెట్టుండి కోడల్లో, తాగేది ఓ హిందూ బిడ్డలారా. మీరు ఒకవేళ కోపము మీరు పల్లె రాళ్ళ వేసి దూసరిచ్చినట్టు పెడితే ఈ కోడళ్ళు గిట్లన్నారు, నా కొడుకు చిన్న కొడుకు చచ్చిపోయారని మీ అవ్వ మనాది పెట్టుకుంటది రా రమేళ్ళరు. తేలుగుడితే మందు ఉన్నది, పాము కొడితే మందు ఉన్నది, తరణి వాయు రోగానికి మందు ఉన్నది, కానీ మనాది రోగానికి మందు లేదు రా నానా.
ఇవాళ ఆత్మగల్లా సమ్మయ్య ప్రాణం పోతే గా బిడ్డ విజయమ్మ కొడుకు పిల్లలు బిడ్డ పిల్లలు తాత చచ్చిపోయిన మతలా ఏర్పాటైతే గా మనవరాలు మనవలు కలిసి గిద గిద ఉరి కత్తి సమ్మయ్య మీద పడి పెంట మీది కోడి తవ్వుకొని గింజలేరుకొని బుక్కినట్టు ఒక్కొక్క ముచ్చట వాళ్ళు ఇచ్చుకుంటే ఏడితే మనవరాళ్ళ కన్నీరు, మనవల కన్నీరు, కొడుకుల కన్నీరు, కోడళ్ళ కన్నీరు సమ్మయ్య మీద పడ్డనాడు సచ్చిన జీవి సరగ మందిరాదా, సచ్చిన జీవి సరగ మందిరాదా, నాదాని కాళ్ళు మొక్కుదన్నా ధనమలేక నేను చిన్నవోలే ఎండి బంగారం వల్లలేక అమ్మమ్మ. ఏ తల్లైనా కోరుకుంటది నాన్న కొడుకులు కానాలే కోరిక తీరాలే, బిడ్డలు కానాలే, ఎల్ల లోకం మీద పేరు పక్కాది పేరు వందాలని ఆడితో ఒక వరం కోరుకుంటది నాదా. తల్లి గర్భమున ఉదయించినప్పుడు అనుకుంటది నేను ఒక అందమైన పుడుక పుట్టాలే, నేను పెరిగి పెద్దయినాక ఆడది భూములు కోరుకోదు, జాగలు కోరుకోదు, ఎండి కోరుకోదు, బంగారం కోరుకోదు, నేను చేసుకునే భర్త సక్కనోడు చదువుకున్న జ్ఞానవంతుడు కావాలి, తొలుసూరు కారుముల కొడుకును అనాలే, మనుషులు కారుముల బిడ్డని అనాలే, నేను ముత్తైదు సాగు కావాలి కాని ముండ సాగు కావద్దని ఆడిది వరం కోరుకుంటది నాదా. ఆడి విల్లాలు లేక నాదా, కొడుకులన్నా లేక బాయనయ్యా నాదా, కొడుకులు బిడ్డలు లేక చిన్న పోతని గిదిగిది ఉరికచ్చి కాళ్ళ మీద పడి పేట మీది కోడి తవ్వుకొని ఒక్కొక్క ముద్ర మళ్ళించుకుంటా భర్త కాళ్ళ మీద పడుతుందా.
బామాయి మావత్ ఎన్నడైనా నేను కచ్చేరు బంధు పెట్టుకుని ఇంటికి వచ్చి కిలకిల కిలకిల.